అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన మళ్ళీ ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎవరైతే వైసీపీ పార్టీలో చేరనటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో, పార్టీకి చేరని పార్టీకి సపోర్టర్ అనే చెప్పాలి, అతనే ప్రొఫెసర్ నాగేశ్వర్. ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అవి ఏంటనేది ఆయన మాటలోనే మనం విందాం ఒకసారి, విని ఆ తర్వాత మాట్లాడదాం.
ఒకవైపు ఏమో ఎన్టీఆర్ స్ఫూర్తితో అన్నా క్యాంటీన్, అదృష్టవశాత్తు దీనికి అన్నా మద్యం పథకం అని పెట్టలే, ఎందుకంటే ఎన్టీ రామారావు ఆత్మ
అన్నా క్యాంటీన్లకి అన్న మద్యం పథకం అని ఎలా పెడతారండి? అది భోజనానికి సంబంధించింది, దానికి మద్యం పథకం అని ఎలా పెడతారు? అసలు బుద్ధి జ్ఞానం వీడికి ఏమన్నా ఉందా అసలు కొంచెమైనా? ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు అన్నాడు, అసలు ప్రొఫెసర్ ఎలాగయ్యాడు? మద్యం పథకం ఏమన్నా ఉంటే దానికి మద్యం పథకం అని పెడతారు. అన్న క్యాంటీన్కి అన్న మద్యం పథకం అని ఎందుకు పెడతారు? అన్న భోజనం పథకం అని పెడతారు.
ఘోషించేది. అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఎందుకంటే ఎన్టీఆర్ ఉచిత 2 రూపాయల కిలో బియ్యం పథకం పెట్టి ఆకలితో ఉన్న వాడికి అన్నం పెట్టాడు. అందువల్ల ఆ గొప్ప నాయకుని పేరిట అన్నా క్యాంటీన్లు పెట్టారు, అందరము పెట్టుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన మరుక్షణం అన్నా క్యాంటీన్లు
నువ్వు మెచ్చుకున్నావు. మరి పోయినసారి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్ అన్నీ మూసేశాడు, మరి అప్పుడు ఎందుకు అడగలేదు నువ్వు? పట్టెడు అన్నం పెడతాడు, ఎన్టీ రామారావు లాంటి వ్యక్తి 2 రూపాయలకి కిలో బియ్యం ఇచ్చాడు, అటువంటి చంద్రబాబు నాయుడు 5 రూపాయలకి భోజనం పెట్టాడు, అటువంటి క్యాంటీన్లు నువ్వు తీయడం పెద్ద తప్పు, ఇటువంటి తప్పుడు పనులు చేయకూడదని జగన్మోహన్ రెడ్డి కూడా నువ్వు సలహా ఇచ్చి ఉండాలి కదా. ఇది ఒప్పు అయినప్పుడు ఆ తప్పు అని కూడా ఎందుకు మాట్లాడలేకపోయాను నువ్వు ఆ రోజు? ఎందుకంటే నువ్వు వైఎస్ఆర్ తీర్థం చీకటి గదిలో పుచ్చుకున్నావు కాబట్టి నువ్వు నోటికి ఇష్టం వచ్చినట్లు ఈరోజు ఎలా అంటే అలా మాట్లాడుతున్నావు.
తెరవడం చాలా గొప్ప పని. నా క్వశ్చన్ ఒకటే, సింపుల్ క్వశ్చన్. 99 రూపీస్ కే క్వార్టర్ మద్యం ఇచ్చే పథకమే ప్రజా సంక్షేమ పథకం అయితే ఈ ప్రభుత్వానికి ధైర్యం అంటే దానికి ఎన్టీ రామారావు పేరు పెట్టారు. మీకు ఆరాధ్య దైవం కదా ఎన్టీ రామారావు. కానీ అన్నా క్యాంటీన్
ఇది ప్రభుత్వ పథకం అని ఎవరు చెప్పారు? నువ్వు చెప్తున్నావా ప్రభుత్వ పథకం అని? 99 రూపాయలకి క్వార్టర్ మద్యం ఇస్తున్నా అంటే గతంలో 150 రూపాయలు నాసిరకమైనటువంటి మద్యాన్ని సరఫరా చేశాడు కాబట్టి ఇప్పుడు అలా కాదు, మంచి మద్యాన్ని అంటే నాసిరకం కాకుండా కల్తీ లేకుండా, కల్తీ మద్యం కాకుండా మామూలుగా సామాన్యుడు కూడా తాగితే ఆరోగ్యం పాడవకుండా ఉండే, ఆరోగ్యం పాడవుతుంది కానీ 2 రోజులకో నెల రోజులకో పాడవనటువంటి మద్యాన్ని మేము అందిస్తాం, అది కూడా 99 రూపాయలకే అందిస్తాం, మేము ఎటువంటి స్కామ్లు చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అటువంటి దానికి ప్రభుత్వం పథకం అంటాడేంటిది? పాలసీ, అదొక పథకం ఎలా అవుతుంది? అదేమన్నా సంక్షేమ పథకం అని ఎవరైనా చెప్పారా? నీకన్నా చెప్పారా? దానికి ఎన్టీఆర్ పేరు దమ్ముంటే ఎన్టీఆర్, అసలు నువ్వెవరో, ఏ పేరు పెట్టాలి ఏ పేరు పెట్టకూడదనక నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఒక ఓటర్వా, ప్రతిపక్షంలో ఒక నాయకుడివా? నీకు ఎటువంటి అర్హత ఏమీ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ వేయడానికి నువ్వు ఏ రకంగా కూడా అర్హుడు కాదు. పైగా నువ్వు ఆ పేరు పెట్టు ఈ పేరు పెట్టు, నీకు అంత దమ్ముందా ధైర్యం ఉందా అనడానికి నువ్వెవడో అసలాను? ఇదే మొక్క నువ్వు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మాట్లాడి ఎవడో ఒక టీవీ ఛానల్లో చూపెడుతున్నాడు కదా అని చెప్పేసి నోటికి ఇష్టం వచ్చినట్టు నువ్వేదో కామెడీ చేస్తున్నావు అనుకుంటున్నావేమో. ఆంధ్రప్రదేశ్కి కానీ వచ్చారంటే పిచ్చ పిచ్చిగా కొడతారు నిన్ను, ఏదో అనుకుంటున్నావు నువ్వు పిచ్చ పిచ్చ వ్యాఖ్యలు చేసావంటే.
అని పెట్టారు కదా, హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు పెట్టారు కదా, ఈ క్వార్టర్ మద్యం 99 రూపీస్ ఇచ్చే స్కీమ్ ఎన్టీ రామారావు పేరు పెట్టగలరా? మరి ఎందుకు పెట్టలేకపోతున్నారు అంటే మీకు కూడా తెలుసా తప్పని. తప్పు కాదు అని మీకు నమ్మకం ఉంటే ఎన్టీఆర్ పేరు పెట్టండి, నేనేం మాట్లాడను ఇక.
అది తప్ప రైటా నిన్ను ఎవడు అడిగాడండి? నిన్ను ఎవరైనా అడిగారా తప్ప రైటా? ఆ 99 రూపాయలకి మేము ఇస్తున్నామని చెప్పారు. గతంతో పోలితే ఇప్పుడు మేము తక్కువగా ఇస్తాము, ప్లస్ నాణ్యమైన మద్యాన్ని మేము ఇస్తాము, నాసిరకం కాకుండా అని చెప్పారు. అంతే కదా. దానికి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి దీనికి అసలు ఏమాత్రమైనా సంబంధం ఉందా? ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అనేది ఒకటి ఉండాలని చెప్పేసి అన్ని కాలేజీలకి సంబంధించి ఒక యూనివర్సిటీని స్థాపించాడు కాబట్టి మహానుభావుడు ఆయన పేరు పెట్టడం జరిగింది. అంతేగాని మద్యాన్ని ఎన్టీఆర్ కనిపెట్టాడా? ఎన్టీఆర్ కనిపెట్టలేదు కదా. మద్యం షాపులు అనేది ఎన్టీఆర్ పెట్టమని చెప్పాడా? పెట్టమని చెప్పలేదు. ఆయన ఏం పర్టికులర్గా ఆయనే ఈ పాలసీని తీసుకొచ్చుంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని ఆయన తీసుకొచ్చాడు కాబట్టి ఆ యూనివర్సిటీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని పెట్టారు. 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాడు కాబట్టి దాన్ని ఆయనకు అన్నా క్యాంటీన్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఇప్పుడు మద్యాన్ని ఈ నాన్న కనిపెట్టి ఈ నాన్న చేసుంటే ఆయన పేరు పెడుతురేమో. ఒకవేళ ఆయన కనిపెట్టింది ఏమన్నా అయి ఉంటే, ఆయన కూడా అంత సైంటిస్ట్ అయ్యి ఉండి ఉంటే ఆయన పేరు పెడుతురేమో. అయినా నీకు క్వశ్చన్ అడగడానికి కూడా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉండాలి ప్రొఫెసర్ నాగేశ్వర్. నువ్వు ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రలాపనలు అయితే పేలితే నువ్వు గట్టిగా ట్రోల్ అవుతావు సోషల్ మీడియాలో, గుర్తుపెట్టుకో. ఇంకొకసారి అసంబద్ధమైనటువంటి ప్రలాపనలు పేలొద్దు. అది ఆంధ్రప్రదేశ్ గురించి నువ్వు అసలు మాట్లాడద్దు. నీకు ఎటువంటి హక్కు కానీ ఎటువంటి అర్హత కానీ ఏమీ లేదు. నువ్వు ఒక అనలిస్ట్ ఓ ప్రొఫెసర్ ఓ ఇంకోటి ఏదైనా ఉండొచ్చు. కాకపోతే నీకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యక్తుల గురించి కానీ, ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల గురించి కానీ ఎటువంటి విషయాల మీద కూడా నీకు మాట్లాడే నైతిక హక్కు నీకు లేదు. నువ్వు ఆంధ్ర పౌరుడివి కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రాలో నీకు ఓటు లేదు. ఆంధ్ర ప్రతిపక్ష పార్టీకి కానీ లేదా తెలంగాణకు సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీకి కానీ సంబంధించినోడు కాదు. నువ్వెవడో క్వశ్చన్ చేయడానికి, ప్రజల పక్షాన పోరాడడానికి ప్రతిపక్షాలు ఉంటాయి. వాళ్ళకి లేని నొప్పి, వాళ్ళకి లేని బాధ నీకెందుకు? అంటే నీకులాగా మధ్యలో ఎటుగానో ఒకరిని వదిలేసి నీతో మాట్లాడుతున్నారా? దానికి నువ్వేమైనా సమాధానం చెప్పు కదా. గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలొద్దు. నీ మీద అంతో ఎంతో కాస్తో కోస్తో కొంచెం సబ్జెక్ట్ ఉన్నవాడు అని చెప్పేసి గౌరవం అయితే ఉండేది ఒకప్పుడు. కాకపోతే అది ఇప్పుడు పూర్తిగా పోయింది. నీకు ఎంత జ్ఞానం ఉన్నా ఎంత ఏమున్నా కానీ ఇటువంటి మాటలు మాట్లాడి నీ దిగజారుడు మాటల వల్ల నువ్వు ఇంకా ఇంకా భూమిలో కూరుకుపోతావు తప్ప అంతకుమించి పైకి ఎదిగే వ్యక్తి కాదు. అందులో నిన్ను చూపించే టీవీ ఛానల్స్ కూడా సిగ్గుండాలి. వాళ్ళకి పని పాట లేదో లేకపోతే వాళ్ళ ఛానల్కి ఎవరో రావట్లేదో అయితే నాకైతే తెలియట్లేదు. కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి వ్యక్తులను మీరు, ఇటువంటి యూజ్లెస్ ఫెలోస్ని మీరు టీవీ డిబేట్లోనో లేకపోతే మీరు ఏదో టైంపాస్కో చేయాలని అనుకుంటే మీకే బ్యాడ్, అది గుర్తుపెట్టుకోండి.